అదేవిధంగా కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ గారు కూడా ఉత్తమ అధికారిగా ఈ గణతంత్ర వేడుకల అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు వారి పలుకులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఫోర్ ద్వారా అదనపు పైప్ లైన్ వేయించాం. మూడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థినులు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలి రెవెన్యూ అధికారి సమక్షంలో మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి చాలామందికి ఈ తడవ ప్రశంసా పత్రాలు అందుకున్నందుకు ముఖ్యంగా మొదట ఆర్డీఓ గారిని అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కావలి అగ్రికల్చరల్ ఏఓ గారు, కావలికి సంబంధించిన ఎస్ఐలు చాలామంది ఈ తడవ మన కావలి డివిజన్లో ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అధికారులు ప్రశంసా పత్రాలు రిపబ్లిక్ డే రోజున కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నందుకు కావలి ఎమ్మెల్యేగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మన కావలికి గర్వకారణంగా భావిస్తూ, వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, వారి పనితీరు, వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఇటీవల జరిగినటువంటి తుఫాను, ఇటీవల జరిగినటువంటి విపరీతమైన వర్షాలలో అధికారులు చూపిన చొరవ అంతా కూడా ఈరోజు వాళ్ళని మన కావలికి ఒక గుర్తింపు తెచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా ప్రశంసిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం అంటే మనల్ని మనం సంస్కరించుకోవటం, మనం మన దేశాన్ని ప్రేమించటం, మన మాతృభూమిని మనం ఆరాధించటం. ఎంతోమంది త్యాగధనుల ఫలితం, ఎంతోమంది ఆత్మార్పణ చేస్తే మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే ఆ ప్రాణాల అర్పణలో పుట్టుకొచ్చినది భారతదేశ స్వాతంత్రం.